హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ప్రస్తుత కాలంలో విడాకులు అనేవి చాలా ట్రెండింగ్గా మారిపోయాయి. ఈ కాలంలో సెలబ్రిటీలు చాలా చిన్న చిన్న విషయాలకే విడిపోతున్న ఘటనలు ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాము. గతంలో నాగచైతన్య, సమంత ప్రేమించుకొని పెళ్లి చేసుకుని ఎంతో అన్యోన్యంగా ఉంటూనే విడిపోయి తన అభిమానులకు షాక్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత హీరో ధనుష్, జయం రవి, జీవి ప్రకాష్, ఏఆర్ రెహమాన్ లాంటి వారు కూడా ప్రేమించి పెళ్లి చేసుకొని ఆ తర్వాత విడాకులు తీసుకొని ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా నయనతార కూడా తన భర్త విఘ్నేష్ శివం నుంచి విడాకులు తీసుకోబోతున్నారన్న వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ హల్చల్గా మారింది. దీనికి కారణం రీసెంట్గా నయనతార తన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్. ఈ పోస్ట్లో భార్యాభర్తల మధ్య నిజంగా సరిగ్గా ఏమీ లేదని తేలిపోతుందని పోస్ట్ చేశారు. అసలు ఎంతో అన్యోన్యంగా ఉంటూనే విఘ్నేష్ శివం, నయనతార మధ్య గొడవలు ఎందుకు వచ్చాయి, వీరిద్దరు విడిపోవడానికి గల కారణం ఏంటి వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరోయిన్ నయనతార ఈమె ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి తన సినిమాల కంటే ఎఫైర్స్తోనే ఎక్కువగా ఫేమస్ అయ్యారని చెప్పొచ్చు. తన కెరియర్ స్టార్టింగ్లో హీరో శింబుతో పీకల్లోతు ప్రేమలో పడి మనస్పర్ధల కారణంగా విడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత హీరో ధనుష్, రజనీకాంత్, ఆర్య, ప్రభుదేవ లాంటి హీరోలతో కూడా ఎఫైర్లో ఉందన్న వార్త గప్పమన్నా అవి అంతగా బయటికి రాలేదని చెప్పాలి. కానీ ప్రభుదేవతో పెళ్లి వరకు వచ్చిన తర్వాత విడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఒకానొక టైంలో ఉదయనిధి స్టాలిన్తో ఎఫైర్లో ఉందని, దాని కారణంగానే ఎక్కువ ఆస్తులు సంపాదించారన్న వార్త కూడా తెగ హల్చల్గా మారింది. ఇక నయనతార భర్త విఘ్నేష్ శివం విషయానికి వస్తే కెరియర్ స్టార్టింగ్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి మంచి గుర్తింపు అయితే పొందారు. ఆ తర్వాత డైరెక్టర్గా మొట్టమొదటిసారిగా శింబు వరలక్ష్మి శరత్ కుమార్ కాంబినేషన్లో ఒక మూవీ చేయగా అది పెద్ద డిజాస్టర్గా మారింది. ఇక రెండో మూవీ కోసం నయనతార గారిని అప్రోచ్ అవ్వగా ఆమె వెంటనే ఓకే చెప్పడంతో ఆ సినిమా షూటింగ్ టైం నుంచే వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఇక వీరిద్దరు కలిసి చేసిన నాన్ రౌడీదాన్ అనే మూవీ రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అవడంతో వీరిద్దరి రిలేషన్ గురించి కూడా పబ్లిక్గా ఓపెన్ అయ్యారు. ఇక ఆ మూవీ తర్వాత నయనతార తన మాజీ లవరైన రజనీకాంత్ గారి దర్బార్ మూవీలో నటించడం, అది నచ్చని విఘ్నేష్ శివం కొంతకాలం నయనతారతో మాట్లాడలేదు. అలా వీరిద్దరూ విడిపోయారని చాలామంది అనుకుంటున్న తరుణంలో నయనతారకు అవకాశాలు లేక మరలా విఘ్నేష్ శివంని అప్రోచ్ అవ్వగా తనకు కూడా అవకాశాలు లేకపోవడం, పైగా అంత డబ్బున్న నయనతారను వదులుకోవడం ఇష్టం లేని విఘ్నేష్ ఆమెతో మరలా పరిచయం పెంచుకున్నారు. అలా ఇక మ్యారేజ్ చేసుకోవాలని భావించిన నయనతార విఘ్నేష్ శివం తన పెద్దలు చెప్పగా వారు వెంటనే ఓకే చెప్పడంతో రెండు వేల ఇరవై రెండులో పాండిచేరిలో అంగరంగ వైభవంగా మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఇక ఆ తర్వాత స్టార్ నటిగా గుర్తింపు పొందిన నయనతార గారు సొంతగా పిల్లల కంటే తన అందం పోతుందని భావించి సరోగసి పద్ధతిలో ఇద్దరు కవలలకు జన్మనిచ్చారు. ఇక అలా పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత గ్లామరస్ పాత్రలు దూరంగా ఉంటూ లేడీ ఓరియంటెడ్ మూవీస్లో నటిస్తూ ఒక్కొక్క మూవీకి డెబ్బై లక్షల నుంచి రెండు కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటూ చాలా బిజియెస్ట్గా మారిపోయారు. ఇక ఆ తర్వాత ఆమె చెన్నైలో ఉన్న స్థలాలు అమ్మేసి దుబాయ్లో తన బ్రదర్తో కలిసి ఆయిల్ బిజినెస్లో షేర్ అయితే కొన్నారు. అంతేకాకుండా సొంతగా ఒక ప్రొడక్షన్ హౌస్ నిర్మించి దానిలోనే ఆమె సినిమాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా రకరకాల బిజినెస్లు చేస్తూ నయనతార గారు ప్రస్తుతం నాలుగు వందల కోట్ల నెట్వర్త్ అయితే కలిగి ఉన్నారు. ఇక ఇది ఇలా ఉండగా విఘ్నేష్ శివన్ విషయానికి వస్తే అజిత్తో కలిసి ఒక పెద్ద ప్రాజెక్ట్ చేయాలని భావించి అతన్ని అప్రోచ్ అవగా ఆ మూవీ చాలా ఓల్డ్ స్టైల్ ఉండటంతో అజిత్ నో చెప్పడంతో ఆగ్రహానికి గురైన విఘ్నేష్ తన ఓన్ ప్రొడక్షన్లోనే డెబ్బై కోట్ల బడ్జెట్తో ఎల్ఐసి అనే మూవీని చిన్న హీరోతో తీయాలని ప్లాన్ చేశారు. దానిలో ప్రదీప్ రంగనాథన్ని హీరోగా మూడు భాషల్లో నిర్మించాలని అనుకున్నారు. ఇక ఆ మూవీకి కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ని ఫిక్స్ చేశారు. అలా జానీ మాస్టర్తో కలిసి షూటింగ్ చేసిన కొన్ని వీడియోస్ విఘ్నేష్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా వాటిని చూసి స్పందించిన సింగర్ చిన్మయి ఇలా పోస్ట్ పెట్టారు. ఇండస్ట్రీలో ఎవరూ దొరకనట్టు ఒక మైనర్ బాలికని రేప్ చేసి ఆ కేసులో నిందితుడిగా ఉన్న జానీ మాస్టర్ని నయనతార విఘ్నేష్ సపోర్ట్ చేయటం, నేరస్తుల్ని మనమే హీరోల్ని చేస్తున్నామని, అలాంటి వారినే అధికార స్థానంలో ఉంచుతున్నామని, మహిళలను వేధించే వారికి అన్ని గుర్తింపులు వస్తాయి, తనకు మాత్రం అలాంటి వారితో ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండాలని పోస్ట్ అయితే పెట్టారు. ఆ పోస్ట్ చూసిన కొంతమంది ఆమెకు సపోర్ట్ చేయగా మరికొందరు ఆమెను దూషిస్తూ వచ్చారు. అతడు నిందితుడని ఎలా అంటావు, చట్టపరంగా కేసు నడుస్తుంది కాబట్టి ప్రొఫెషనల్గా అతని టాలెంట్ చూసి అవకాశం ఇచ్చారని, ఇచ్చేవారికి లేని నొప్పి నీకెందుకు అని చిన్మయిని విమర్శించారు. దాంతో ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో తెగ హల్చల్గా మారింది. ఇక ఇది ఇలా ఉండగా ఒకానొక టైంలో నయనతార ఇచ్చిన ఇంటర్వ్యూలో సూర్యతో గజనీ మూవీలో నటించినందుకు గాను నేను ఇప్పటికీ చింతిస్తున్నానని చెప్పడంతో అందరూ షాక్ అయితే అయ్యారు. గజనీ బాక్సాఫీస్ వద్ద ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. నయనతార సెకండ్ హీరోగా నటించి మెప్పించారు. అయితే ఇప్పటి వరకు నేను నటించిన అన్ని చిత్రాల్లో గజనీ మూవీలో నటించినందుకే ఎక్కువగా చింతిస్తున్నానని, ఆ మూవీ ఎంపిక చేసుకోవడంలోనే ఎంతో పొరపాటు పడ్డానని నయనతార చెప్పడంతో సూర్య అభిమానులు ఆగ్రహానికి లోనై నయనతారను తిడుతూ ఇండస్ట్రీలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని నయనతారకు ఈ మూవీ ద్వారానే మంచి గుర్తింపు వస్తే ఇలా అనడం సరికాదని విమర్శించారు. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం విఘ్నేష్ శివన్ డైరెక్ట్ చేయబోయే ఎల్ఐసి మూవీకి అన్ని నిర్ణయాలు నయనతార తీసుకోవడంతో విఘ్నేష్ శివన్కి అది నచ్చకపోవడంతో ప్రొడ్యూసర్గా ప్రొడ్యూసింగ్ పనులే చూడాలి తప్ప డైరెక్టర్ పనుల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదని చెప్పడంతో అతని మాటలు హట్ అయిన నయనతార ఆ మూవీకి సంబంధించిన అన్ని నిర్ణయాలు తన భర్తకే వదిలేసింది. అలా ఈ మూవీ గురించి గొడవలు తారాస్థాయికి వెళ్లడంతో ఒకానొక టైంలో విఘ్నేష్ శివన్ షూటింగ్ స్పాట్కి నయనతారను తీసుకోకుండానే వెళ్లారు. దాంతో నయనతార ఆ మూవీకి ప్రొడ్యూసర్గా డ్రాప్ అవడంతో ఏం చేయాలో తోచని విఘ్నేష్ టీ స్క్రీన్ స్టూడియో వారిని వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా పెట్టి ఆ మూవీని అయితే కంప్లీట్ చేస్తుండగా అప్పటి నుంచి నయనతార విఘ్నేష్ శివన్కి మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయని చెప్పాలి. ఇక ఈ తరుణంలో ఆ మూవీకి జానీ మాస్టర్ని కొరియోగ్రాఫర్గా బాధ్యతలు ఇవ్వడంతో కోలీవుడ్లో కొంత విమర్శ గురి కావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. దాంతో ఆగ్రహానికి లోనైన నయనతార సోషల్ మీడియాలో పోస్ట్ అయితే పెట్టారు.
దీనిలో తెలివి తక్కువ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మ్యారేజ్ ఒక మిస్టేక్ అవుతుందని, తన భర్త చేసిన మిస్టేక్కి భార్య బాధ్యత వహించాల్సిన అవసరం లేదని, ఎందుకంటే పురుషుడు సాధారణంగా స్త్రీల కంటే మెచ్యూర్డ్ కాదని, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయండి, నా భర్త వల్ల ఇప్పటికే నేను చాలా నెగిటివిటీని ఫేస్ చేస్తున్నానని చెప్పగా ఈ పోస్ట్ కొద్ది క్షణాలుగా హాట్ టాపిక్గా మారింది. దాంతో నయనతార తన భర్తతో విడాకులు తీసుకోబోతున్నారన్న వార్త మీడియా మొత్తం కూడా కోడై కూయడంతో అది చూసిన నయనతార వెంటనే ఆ పోస్ట్ని అయితే డిలీట్ చేశారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం కూడా జరిగిపోయి అన్ని చోట్ల నయనతార విఘ్నేష్ త్వరలోనే విడాకులు తీసుకోబోతున్నారన్న వార్త హల్చల్గా మారింది. ఇక ఈ వార్తపై వీరిద్దరు కూడా స్పందించకపోవడంతో త్వరలోనే విఘ్నేష్ నయనతార విడాకులు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ కథనం ప్రకారం నయనతార గారు తన భర్త విఘ్నేష్తో వ్యవహరిస్తున్న శైలి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు పెళ్లి చేసుకొని పట్టుమని పది సంవత్సరాలు కూడా కాపురం చేయకుండానే విడిపోతున్న ఈ సెలబ్రిటీ జంటల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు విడాకులకు గల కారణం ఏంటి, దీని గురించి కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.